చేదోడు వాదోడుగా ఉంటూ వాళ్ళకు సలహాలు సూచనలు ఇస్తూ వాళ్ళని ముందుకు నడిపిస్తారని చెప్పి కూడా మీ దగ్గర నుంచి ఆశిస్తున్నాము. మరి దాంతో పాటు కొత్తగా ఎలక్ట్ అయిన కన్వీనర్లు కావచ్చు, మండల కమిటీ మెంబర్లు కావచ్చు, మీరంతా కూడా మన గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధిని కానీ, మన నియోజకవర్గ వ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధిని కానీ ప్రజల్లోకి తీసుకెళ్లి వాళ్ళందరికీ తెలిసేటట్టుగా తెలియజేస్తూ, మరి దాంతో పాటు గ్రామాల్లో ఉన్న పెద్ద లీడర్లు కావచ్చు, పార్టీకి నమ్మకస్తులుగా ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు గుర్తించి, మరి దాంతో పాటు ముందుగా పనిచేసిన వాళ్ళందరినీ కూడా కన్సిడర్ చేసుకొని మీరు ముందుకి అడుగులేసుకుంటూ వెళ్తారని చెప్పి, ఇక నుంచి జరగబోయే ఏ కార్యక్రమమైనా మీ చేతుల మీద జరిగేది ఖచ్చితంగా దాన్ని సక్సెస్ చేసుకుంటూ ఇంతవరకు మీరు ఏ రకంగా కష్టపడ్డారు ఆ రకంగా మీరు కూడా కష్టపడుతూ ముందుకు తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటూ, మరి దాంతో పాటు ముఖ్యంగా మన నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాన్ని కూడా మనం తీసుకొని పోవాల్సిన అవసరం ఉంది. దాంతో పాటు కార్యకర్తలందరికీ ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ అన్నింటినీ తప్పకుండా దాన్ని సక్సెస్ చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.